మార్చి ముప్పై ఒకటి ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఇరవైవ వచనం. పౌలు స్థిర విశ్వాసాన్ని ప్రతిధ్వనించాడు. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసమును వ్యర్థమే అన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అపోస్తుడైన పౌలు అంత ధైర్యమైన ప్రకటన చేయడానికి గల కారణం పునరుత్థానము కేవలం ఒక అద్భుతం కాదుని, మానవాళి చరిత్రలోనే దేవుని విమోచన ప్రక్రియకు పరాకాష్ట అని ఆయనకు బాగా తెలుసు. పునరుత్థాన వాగ్దానం కేవలం యేసు మృతులలో నుండి లేచును అనే భరోసా మాత్రమే కాదు, కానీ మృతమైన విరిగిన వాటినన్నిటినీ అనగా జీవితాలను, సంబంధ బాంధవ్యాలను క్రీస్తు ద్వారా తిరిగి జీవములోనికి ఆయన తీసుకుని రాగలడని రూఢిపరచటం. ఒకవేళ పునరుత్థానం లేకపోయి ఉంటే మనం ఎంతో దయనీయమైన స్థితిలో ఉండేవారమని పౌలుకు బాగా తెలుసు. పునరుత్థానం లేనట్లయితే మరణం ఇంకా నాశనం జీవించేవి. అయితే వాస్తవానికి క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. జయశీలుడైన యేసు మరణమును ఓడించి తాను గెలిచాడు. ఇప్పుడైతే సమస్త జీవమునకు ప్రథమ ఫలముగా క్రీస్తు ఉన్నాడు. ఆయన పాపమును మరణమును జయించుట చేత ఇక మనం ధైర్యముతో స్వేచ్ఛగా జీవించగలం అనే సత్యాన్ని ఈ దినాన్న మనం గ్రహించాలి. ప్రార్థన. శాశ్వతమైన ప్రేమతో మమ్మలను ప్రేమించడి మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన పునరుత్థాన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయం నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి. ప్రభువా, బలహీనలను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ప్రభువా, నీవు మాకు అనుగ్రహించిన ఈ పునరుద్ధాన పండుగను బట్టి నీకు స్తుతులు చెల్లించుచు ఉన్నాం.
ప్రభువా, నీవు మాకు అనుగ్రహించిన ఈ ఆత్మీయ వసంతకాలం అంతా కూడా నీ శిలువ సాన్నిధ్యములో మేము మా పాపములను విడిచిపెట్టి విశ్వాసములో జీవించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించారు. అయ్యా, ఈ దినాన్న ప్రభువా పునరుద్ధానపు శక్తితో మమ్మలను బలపరిచినందులకు నీకు స్తోత్రాలు. ప్రభువా, ప్రథమ ఫలముగా నీవు లేచావు, మేమును ఒక దినమున లేస్తాము అనే గొప్ప గొప్ప నిశ్చయత మా జీవితాల్లో అనుగ్రహించినందులకు నీకు స్తోత్రాలు. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటును మమ్మలను భద్రపరిచి ఈ పునరుద్ధానపు శక్తిని సమృద్ధిగా మాకు దయచేయమని ఈ ప్రార్థన మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసునామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. గొర్రెలకు గొప్ప కాపరి అయిన మన యేసుక్రీస్తు ప్రభుని యొక్క కృపయు, సమస్తమును వాక్శక్తి చేత సృజించిన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియా సహోదరి సహోదరులకందరికీ వారి కుటుంబాలకును దేవుడు సదాకాలము తోడుగా ఉండి ఈ దినమంతయు ఆయన కాపుదలలో ఉంచి పునరుద్ధానపు శక్తితో నింపి విశ్వాసములో స్థిరపరచునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.